వీడు సామాన్యుడు కాదయ్యా వీళ్ళలో ఏదో ఉంది దేశాన్ని మార్చినా మార్చేస్తాడు అర్జున్ నేను రానా వద్దులి దానికి అవసరం ఉంది ఇక్కడే ఉన్నా టీషర్ట్లు జీన్స్లు తొడుక్కొని ప్రజల పర్గట్లో తిన్న తేలిక కాదురా రాజకీయం అంటే అనుభవమే చెత్తరాదు చూసుకో ఆయన నాకు మీ అంత అనుభవం లేదు కానీ నాకు మాత్రం పాలిటిక్స్ అంటే కొనడం అమ్ముడు ఆ జీన్స్ వేసుకుని నేను చెప్పక్కర్లేదు చిన్న చెడ్డీలు వేసుకుని ఐదో తరగతి పిల్లలు కూడా చెప్తాడు మీరు చేరు కూర్చోవేయండి కూర్చో పర్లేదు సీఎం తెలుసురా ఏం ఏం చేస్తా అవినీతి నిర్మూలిస్తా కుల వ్యవస్థ నాశనం చేస్తా అవినీతి నిర్మూలన కుల వ్యవస్థ నాశనం చూడు నువ్వే రాష్ట్రానికి ముఖ్యమంత్రి సిఎంబి అవినీతి నిర్మూలన కామెడీ కాదు అరవై ఏళ్ళగా మీ పాలిటీషియన్స్ దాన్ని కామెడీ చేశారు పెద్ద నేను యాక్షన్ చేసి చూపిస్తాను ఏం మారుస్తావేమో కానీ మన ఫ్యామిలీ పరువు మాత్రం తీయమాక పరువు మన ఫ్యామిలీకి ఏదో అడిగావు కదా అని సీఎం చేశా కొమ్ములు రానివాకా నువ్వు కానీ ప్రొటెక్ట్ ఆడు మన ఫ్యామిలీ మెంబరే అలాగే పెద్ద నేను సీఎం అయింది వాడి మీద పగతో కదా వాడిని కూడా నా జోలికి రావద్దని చెప్పండి అర్జున్ప్రసాద్ ప్రసాద్ అట్టహాసానికి భటాలకు అట్టహాసన్ కి దూరంగా విరాడంబరంగా రాజభవనలో ప్రమాణ స్వీకారం చేయునారు. ప్రజ జనమృథชัย కొడదనే ఈ నిర్ణయం తీసుకున్నారు. విల బిపి పెంచోన అత్తాల పాలకొడతే ఆడంతం చూడలేవు. ఒక్కసారి నేను చెప్పేది కూల్ గా ఆలోచించు. ఏంటది నువ్వు అర్జున్ కేబినెట్ లో హోమ్ మినిస్టర్ వాడికి ఇస్తూనే ప్రాణాలు తీసేయచ్చు పెద్ద పని జరిపోతే అర్ధరాత్రి ఈ వానలో ధనుతో ఈ ఇంటికి ఇలా చిన్నమ్మ అది మా అమ్మ తర్వాత అమ్మ లాంటి దాని ఇది నీ చేతుల్లో పని ఏమీ లేదు ఏమితినమ్మ అర్జున్ ప్రసాద్ క్యాబినెట్ లో నేను హోమ్ मिनिस्टर గా ఉండాలి అది ఆల్్రెడీ పెద్దన మీరు వెంకట్ గారికి వెంకట్ నాయర్ గారికి ఆల్్రెడీ పెద్దన మాట ఇచ్చేశారు ఆయనకి గన్నులు శాఖిస్తున్నారు హోమ్ మినిస్టర్ మాత్రం దయచేసి నాకు ఇచ్చేయండి నమ్మ దయినా మీరేన చెప్పండి చిన్నమాను మాటి భర్తని పోగొట్టుకున్నాను నోరు మెదపలేదు కొడుకు ప్రాణాలు పణంగా పెట్టలేను ధను హోమ్ మినిస్టర్ అయితే వాడి చేతి కత్తిచ్చినట్టే మాకు అన్యాయం చేయద్దు వేరే ఏదైనా పోర్ట్ఫోలియో అడగను మీకు దండం పెడతాను పెద్ద निकिदा कर ले वरना ननंजय एक होम ओके ब्रिटेन अर्जुन प्रसाद नेनियन आंध्र प्रदेश राष्ट्र मुख्यमंत्री का ना कर्तव्य अन्न श्रद्धा तो अंतकरण शुद्ध तो निर्भयता హలో సార్ కీప్ట్ దాంతా మీ నాన్నగారు స్టాఫ్ ఐఎం శర్మ చీఫ్ సెక్రటరీ అపాయింట్ సంబడి ఎల్స్ థ్యాంక్ యూ ఫర్ నౌ మీరందరూ మీ సేమ్ పొజిషన్స్ లో కంటిన్యూ అవ్వండి అనుకోండి ఏమని అనుకోండి పల్సన సార్ పర్సనల్ అంటే డబ్బు తీసుకునే వాళ్ళు కాదండి వీళ్ళేం బ్రోకర్స్ కాదు నా ఫ్రెండ్స్ అంతే ఇట్స్ ఓకే నాతో చెప్పడానికి ఏమైనా ఇబ్బంది ఉంటే వీళ్ళతో పాలసీల గురించి అవినీతి నిర్మూలన సింగిల్ పాయింట్ వచ్చేయండి అంతే అండి ఇంకేం లేదు జంట్లు లెట్స్ బ్రేక్ శర్మగారు నాకు ఐదు వందల మంది ఆనెస్ట్ క్వాలిఫైడ్ పీపుల్ కావాలండి ఒక సంవత్సరం పని పనిచేయడాను నెలకు ఐదు లక్షల జీతం కానీ ఒకటి ఒక్క రూపాయి ఎక్కువ ఆశించకూడదు పాసిబుల్ ఐదు వందల మంది నిజాయితీ పనులు కష్టం సార్ నెలకు ఐదు లక్షలు జీతం అంటే కోర్టుతో డీలింగ్ ఉంటుంది కోర్టు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పుడు ఐదు లక్షలు ఆపలేదు సార్ శర్మగారు నాకు ఈ రాష్ట్రంలో ఎంటైర్ స్టేట్లో ఐదు వందల మంది నిజాయితీ పనులు దొరకరా అలా చెప్పడానికి మీకు సిగ్గలేదు ఎందుకు ఉండాలి సార్ ఎందుకు ఉండి ఎవరికి మెయిల్ చేయాలన్న ఫీలింగ్ వచ్చేసింది సార్ ఎవడో తెలియని పాలిటీషియన్ జేబులు నింపడానికి వీళ్ళు త్యాగాలు చేయాలి సార్ దొరకదు సార్ సారీ థ్యాంక్గా మాట్లాడాలి పర్లేదు నిజాయితీగా పనిచేయమన్నాను కానీ త్యాగాలు చేయమన్నది కదండి ఇవాళ నిజాయితీగా పనిచేయడం అంటే త్యాగం చేయడమే సార్ ఒక్క నిమిషం సార్ ఇంకో విషయం మీరు ఈ అవినీతి నిర్మూలన లాంటి స్టేట్మెంట్ ఇవ్వకండి సార్ ప్రజలు నవ్వుతున్నారు అరవై ఏళ్ళ నుంచి ప్రతి నాయకుడు చెప్తున్నారు అదే సార్ జోకైపోయాయి మీరు మాట్లాడే విధానం బోవర్ మీ అవినీతికి మాట్లాడుతుంటే ఉంది సార్ సారీ నన్ను అవినీతి నిరోధక శాఖ ఇప్పటివరకు రెండు వందల మంది ఉన్న యాంటీ కరప్షన్ బ్యూరోని రెండు వేల మంది ఉన్న ఒక కంప్లీట్ మంత్రిత్వ శాఖగా మారుస్తున్నాను వాటికి కావాల్సిన స్పెషల్ కోర్ట్స్ చట్ట సవరణలు సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ రేపు అసెంబ్లీలో ప్రవేశపెడతాం గోల్ ఏంటంటే కేవలం వన్ ఇయర్లో ఈ శాఖ లక్ష కోట్ల రూపాయల బ్లాక్ మనీని వెలిగీస్తుంది అది నా టార్గెట్ మన ప్రజాధనం ఎలా పెరుగుతుందో మీ రోజు టీవీలో స్క్రోల్లో చూస్తారు పేపర్లో చదువుతారు నెక్స్ట్ ఫేజ్ ఆ డబ్బు ప్రతి పైసా లెక్క చూపించి ఖర్చు చేయడం జరుగుతుంది ఆ క్యాబినెట్ కమిటీ విల్ డిసైడ్ హౌ ఆ ఖర్చు వివరాలు కూడా మీరు రెగ్యులర్గా టీవీలో చూడొచ్చు సింపుల్ అంతే వీడి కడుపు నుండి వేరే వాళ్ళ కడుపు కొడతానని మాత్రం అనుకోదు మన ప్రజాధనానికి మొట్టమొదటి కాంట్రిబ్యూషన్ మా నాన్నగారు అక్రమంగా సంపాదించిన ఇరవై వేల కోట్లు ఈ డబ్బు నేను ఇమీడియట్గా పీపుల్స్ ఫండ్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను సో ఇప్పుడు మన టార్గెట్ ఎనభై వేల కోట్లు టైం వేస్ట్ చేయకుండా అయ్యకుండా స్వయం ప్రతిపత్తి కలిగిన శాఖగా బలోపేతం చేయనున్నట్లు తెలిపింది ఈ కేసులో జాప్యం లేకుండా త్వరితగతిన పరిష్కరించేందుకు స్పెషల్ కోర్ట్లను ఏర్పాటు చేయనున్నారు గారు సార్ మీలాంటి వాళ్ళు కూడా కానీ కదా నా సర్వీసు అంటే మనవళ్ళ మనవళ్ళు కూడా సంపాదించడం తప్ప ఒక్క పైసా నేను చూడలేదు మీరు సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ సార్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి యూ నీడ్ హ్యావ్ ఎ జెడ్ కేటగిరీ ప్రొటెక్షన్ సార్ సో నా చుట్టూ బ్లాక్ కమాండోస్ ఓకే వన్ మోర్ థింగ్ సార్ మీ క్లోజ్ క్వార్టర్స్ నుంచే మీకు థ్రెట్ ఉంది సార్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి వీ కెన్ మూవ్ పీపుల్ టు ఇంట్రాగేట్ అంటే పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయని చెప్తున్నాను సార్ ఎవరు ధనుంజయ్ గారు సార్ వి ట్రాక్ సమ్ ఫోన్ కాల్స్ నన్ను దన్ను నేను చేయొద్దు దాన్ని ఏమైనా చేస్తే గవర్నమెంట్ పడిపోద్ది సార్ ఇది చాలా సీరియస్ థ్రెట్ సార్ దీన్ని మీరు అంత ఈజీగా తీసుకోకూడదు ముందు నన్ను ప్రొటెక్ట్ చేయండి ఆడి సంగతి తర్వాత ఆ ఫస్ట్ ఆ లక్ష కోట్లు కలెక్ట్ చేసే వరకు దాని తర్వాత ఆ లక్ష కోట్లు ఖర్చు పెట్టే వరకు దెన్ ఐఎమ్ రెడీ టు డే సార్